హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా హెల్తీగా ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ స్వీట్ ఏంటనుకుంటున్నారా? పెసరపప్పు హల్వా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో తెలియచేయండి. కామెంట్లు చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ పెసరపప్పులో కొద్దిగా నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కొని 2 కప్పులు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టేసి ఒక్క విజిల్ వేయించుకోవాలి. ఒక్కటి సరిపోద్దండి, ఇంక మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఇలా ఉడికిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా పలుగ్గా ఉండాలి. మూత తీసి చూస్తే ఇలా పలుకు ఉండాలి. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అదే నెయ్యిలోకి ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, సూజీ అలాగే తెల్ల నూక అంటాం కదా, ఉప్మా రవ్వ, అది ఒక పావు కప్పు వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత అందులోకి మరో పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేగితే సరిపోద్దండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ పెసరపప్పును వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు బెల్లం సరిపోద్దండి. దీని ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లంతో చేస్తున్నాను. ఇలా బెల్లం కరిగే వరకు కూడా కలుపుతూ ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి పోసుకొని ఉడికించుకోవాలి. నెయ్యి మన ఇష్టమేనండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం కలిసిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసే ముందు జీడిపప్పు పలుకులు వేసి ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు హల్వా అయితే రెడీ అయిపోయింది. మనకు వచ్చేది శ్రావణ మాసం కదండి, అమ్మవార్లకి ఇలా ప్రసాదంగా కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. చూసారు కదండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.